జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార వార్తలు చదువుతుంది సంబారపు సుధీర్. ఆందోళనలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు PACS పాలక వర్గాలు. తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల PACS, జిల్లా సహకార బ్యాంకులు డీసీసీబీలు మరియు రాష్ట్ర సహకార బ్యాంక్ పాలక కమిటీలను రెండవసారి పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గత ఆగస్టు 14 నాడు 386 జీవోను జారీ చేసింది. దానికి అనుగుణంగా రాష్ట్ర సహకార బ్యాంక్ మరియు జిల్లా సహకార బ్యాంక్ పాలక వర్గాలను కొనసాగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కానీ గతంలో మాదిరిగా అన్ని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల PACS పాలక వర్గాలను పొడిగింపు ఇవ్వకుండా ప్రభుత్వం కొత్త నిబంధనలను విధించింది. 386 జీవోలోని 4వ నంబర్ ఆధారంగా సహకార సంఘాల కమిషనర్ మరియు రిజిస్ట్రార్ గారు పాలక వర్గాల పనితీరు ఎలా ఉంది, సంఘం ఆర్థిక పరిస్థితి, ఎక్కడైనా అక్రమాలకు పాల్పడ్డారా, నిధులు దుర్వినియోగం, స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణ వసూళ్లు, ఇన్ బ్యాలెన్స్ తదితర అంశాలతో పాలకవర్గం పనితీరు సమీక్షించి ఈ ప్యాక్ పాలకవర్గం కొనసాగాలా లేదా అనేది నిర్ణయించి జిల్లా సహకార అధికారులకు తెలియజేస్తున్నట్టు తెలిసింది. సందర్భంగా పలు సహకార సంఘాల పాలకవర్గాలు ఆందోళన చెందుతున్నాయి. ధన్యవాదాలు. సందర్భంగా పలు సహకార సంఘాల పాలకవర్గాలు ఆందోళన చెందుతున్నాయి.